నా కొడుకే కాదు, నా కూతురు కూడా నన్ను అడిగింది, అమ్మా ramayana bharathalu అసలు ఎందుకు వినాలి, వాటి నుంచి ఏం నేర్చుకోవాలి, నాకైతే ఏం అర్థం కాదు, దండం పెట్టమన్నావు దండం పెడతా, కానీ ఇవి నేర్చుకోవడం వల్ల నా లైఫ్కి అది ఏ రకంగా ఉపయోగపడుతుందో చెప్పు అని అడిగారు. తవ్వుతూ ఉంటే ramayana bharathalu నుంచి మనం ఎన్నో కథలు నేర్చుకోవచ్చు. అందులో ఒకటి ఈ శల్య సారథ్యం. శల్య సారథ్యం ఏంటి? పదం వినడానికి కొత్తగా ఉంది, కానీ ఇందులో చాలా లోతైన అర్థం ఉంది. అదేంటో తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్లో ఉన్న వీడియోస్ అంత ఎక్కువ మందికి ప్రమోట్ అవుతాయి. భారతంలో మనందరికీ తెలుసు పాండురాజుకి ఇద్దరు భార్యలు, కుంతి, మాద్రి. మాద్రి యొక్క అన్నయ్యే ఈ salyudu, అంటే నకుల సహదేవుల యొక్క మేనమావే ఈ salyudu. kurukshetra యుద్ధ సంగ్రామంలో తమకి సాయం చేయమని ధర్మరాజు శల్యుడిని అడుగుదామని చెప్పి బయలుదేరాడు. ఎందుకునో కొంచెం ఆలస్యం అయింది. కానీ ఈలోపే కర్ణుడెళ్ళి శల్యుణ్ణి సహాయం చేయమని, తన రథానికి సారథిగా వహించి తన యుద్ధంలో ముందుకు నడిపించమని అడిగాడు. కర్ణుడు శల్యుణ్ణే ఎందుకు అడిగాడంటే salyudu కూడా గొప్ప పరాక్రమశాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇక్కడ నకుల సహదేవులకి మేనమామ కదా ఈ salyudu, మరి కర్ణుడికి ఎందుకు సాయం చేశాడు, శత్రువుల పక్షంలో ఎందుకున్నాడు అని. salyudu పరాక్రమవంతుడే కానీ పొగడ్తలు ఎవరైనా సరే తనని పొగిడారంటే ఇట్టే ఆ పొగడ్తలకి పడిపోతాడు. అలా ఈ విషయం తెలుసుకున్న కర్ణుడు శల్యుడిని నువ్వు అంత కాదు ఇంత కాదు, నువ్వు చాలా గొప్పడు అని పొగడ్డంతో ఆ పొగడ్తలకి లొంగిపోయి నీకు ఏ వరం కావాలో కోరుకో ఇచ్చేస్తా అని చెప్పాడు. ఏమీ లేదు, యుద్ధం జరిగినప్పుడు నా రథానికి సారథిగా ఉండు, సారథిగా ఉండి నన్ను ముందుకు నడిపించు అని చెప్పి అడిగాడట. సరే అని చెప్పి ఇంకా చేసేదేం లేక salyudu వాళ్ళకి రథసారథిగా ఉండడానికి ఒప్పుకున్నాడు. అలా ఒప్పుకున్న తర్వాత ఈ విషయం ధర్మరాజుకు తెలిసింది. అరే నేను ఆలస్యం చేసేసానే, నేను ముందే కర్ణుడి కంటే ఒక అడుగు ముందే వెళ్ళి శల్యుడిని కలవాల్సిందే, ఇప్పుడు చేసేదేముంది, salyudu వాళ్ళ వైపు ఉన్నారంటే వాళ్ళకి ఆటోమేటిక్గా బలం వచ్చేస్తుంది అని చెప్పి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడంట. కృష్ణుడు అన్నాడంట, సరే నేను ఒక సలహా ఇస్తాను, నువ్వు ఆ సలహా ప్రకారం వెళ్ళి శల్యుడిని ఒక్కసారి కలు అని చెప్పి అన్నాడట. ఈ సలహా నచ్చి ధర్మరాజు శల్యుడిని కలవడానికి వెళ్ళాడంట. శల్యుడిని కలవడానికి వెళ్ళి ఇలాగా నాకు నిన్ను సాయం అడుగుదామని ఉంది, కానీ ఈలోపే నువ్వు కర్ణుడికి సాయం చేస్తానని మాట ఇచ్చేసావు కదా, సో నువ్వు ఇప్పుడు వాళ్ళ పక్షం వాళ్ళకి రథసారథిగా ఉంటున్నావు అంటే, అవును కానీ నాకు మీకు సహాయం చేయాలని ఉంది, కానీ ఏం చేయాలో తెలియట్లేదు అంటే, నాకు ఒక చిన్న సహాయం చేసి పెట్టు, అంతకు మించి ఇంకేం అక్కర్లేదు అన్నాడట. అవునా సరే అయితే ఏంటో చెప్పు అన్నాడట. ఏమీ లేదు, యుద్ధం జరుగుతున్నంతసేపు నువ్వు ఎలాగో కర్ణుడితోటే ఉంటావు కాబట్టి కర్ణుడు కుంగిపోయేలాగా తనని తక్కువ చేసి మాట్లాడుతూ తనలో లోపాలని ఎత్తి చూపిస్తూ తన ఆలోచనని తన విచక్షణని కోల్పోయేలాగా చేయి చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు అని అన్నాడట. దీనివల్ల నీకేం ఉపయోగం అంటే యుద్ధంలో నీకే తెలుస్తుంది అని చెప్పి అన్నాడట. salyudu సరే అని చెప్పి మాటిచ్చి యుద్ధం జరుగుతున్నంతసేపు కర్ణుణ్ణి తక్కువ చేసి మాట్లాడుతూ తన సూతపుత్రుడని అంటూ నీకు వచ్చిన వరాలు ఇలా శాపాలుగా మారిపోయాయి, నువ్వు ఆవేశంలో నిర్ణయం తీసుకుంటావు, నీ వల్ల ఎవ్వరికి ఉపయోగం లేదు, నీ సొంత అన్నదమ్ములే నిన్ను వదిలేశారు, శత్రు పక్షంలో ఉన్నావు నువ్వంటూ ఇష్టం వచ్చినట్టు అవమానాలు అన్నీ చేసి కర్ణుడు చనిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు. ఇన్ని అవమానాలు చేయడం వల్ల కర్ణుడికి ఆలోచన విచక్షణ రెండూ కోల్పోయి తను టైంకి ఉపయోగించిన మంత్రాలని అస్త్రాలని మర్చిపోయాడు. అలా మర్చిపోవడం వల్ల కర్ణుడు చనిపోయాడు. ఈ కథ వల్ల మనం ఇక్కడ రెండు విషయాలు తెలుసుకుంటున్నాం. అందులో మొదటిది ఏంటంటే పొగడ్తలకి పొంగిపోయిన salyudu, ఇంకా విమర్శలకి తెగడ్తలకి లొంగిపోయిన కర్ణుడు. పొగడ్తలకి పొంగడం వల్ల మనం ఏం చేస్తున్నామో తెలియకుండా, ఎవరి పక్షాన ఉంటున్నామో కూడా తెలియకుండా, అసలు వాడు ఎందుకు పొగుడుతున్నాడో కూడా గమనించకుండా శత్రువుకి సాయం చేయడం. అలాగే ఇక్కడ విమర్శలకి మనం కృంగిపోకూడదు. కర్ణుడికి ఎన్నో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ఎంతో పరాక్రమశాలి, అర్జునుడితో సమానమైన వ్యక్తి. అయినా కూడా పక్కవాడు విమర్శిస్తూ ఉంటే ఆ విమర్శలకి లొంగిపోయి మన యొక్క శక్తి సామర్థ్యాల్ని మనం మర్చిపోయి లొంగిపోవడం, ఇంకా మనల్ని మనం తక్కువ చేసుకుంటూ నెగిటివ్ థింకింగ్లోకి, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం. ఈ కాలానికి మనం ఈ మాటల్ని ఎలా తీసుకోవాలంటే, మనకి తెలియకుండా మనం అట్రాక్షన్కి లోన్ అవడమే ఈ కర్ణుడి ఉదాహరణ. ఇంకా మన చుట్టూ కూడా ఎప్పుడు ఇలాంటి శల్యులు ఎంతో మంది ఉంటారు. ఇలాంటి వాళ్ళనే శల్య సారథ్యం వహిస్తున్నాడు అని అంటారు. వీళ్ళని గుర్తించడం చాలా ఈజీ. మనల్ని ఉత్తి పుణ్యాన్ని పొగిడాడు అనుకోండి, వాడికి ఏదో అవసరం ఉండి పొగిడినట్టు. ఆ పొగడ్తలకి మనం కనుక లొంగలేదనుకోండి, వీళ్ళే వెంటనే ప్లేట్ మార్చేసి మనల్ని తక్కువ చేస్తూ, నీకేం చేతగా అసలు నువ్వు ఏమీ ఉపయోగపడవు, వాడు చూడు నిన్ను దాటుకెళ్ళిపోతున్నాడు అని మనల్ని విమర్శించాడంటే అలాంటి వాడిని కూడా మనం వెంటనే పక్కన పెట్టాలి. అలా పక్కన పెట్టకపోతే కర్ణుల్లాగే మనం నాశనం అయిపోతాం. ఇలాంటి ఒక చిన్న, చాలా చిన్న ఉప పిట్ట కథే మనకి ఇంత మంచి నీతిని నేర్పిస్తుంటే, ఇంకా రామాయణ భారతాల్లో ఎన్నెన్ని కథలున్నాయి, ఇంకా మన లైఫ్కి ఉపయోగపడే ఎన్నెన్ని గొప్ప విషయాలు ఉన్నాయి. సో దీనికోసమైనా నువ్వు రామాయణ Mahabharata లోని కథలను ఇంకా అందులో జరిగే విశేషాలని తెలుసుకోవాలని మా పిల్లలిద్దరికీ చెప్పాను. ఇక మీదటైనా మీరు కూడా టీవీల్లో చూసిన రామాయణ భారతాల్ని, సినిమాల్లో చూసిన రామాయణ భారతాల్ని విని వాటి మీద ఒక అవగాహన రాకుండా మీ అంతటి మీరే కథలు విని తెలుసుకోండి. బయట నిజంగా చెప్పే ప్రవచనకర్తల నుంచి మాత్రమే ఈ రామాయణ భారతం యొక్క విశేషాలని తెలుసుకోండి. మీ పిల్లల వ్యక్తిత్వ వికాసానికి ఖచ్చితంగా రామాయణ భారత కథల్ని చెప్పండి.